Audio Jungle.
Hi అండి, welcome to our channel సంఖ్యా జ్యోతిష శాస్త్రం. నేను మీ Muralleidharr, Astro Numerologist. ఈరోజు మనం చెప్పబోతున్న టాపిక్ విధి సంఖ్య 8, అంటే డెస్టినీ నెంబర్ 8. అంటే ఈ విధి సంఖ్య 8లో పుట్టిన వారి యొక్క లైఫ్ ఎలా ఉంటుందంటే పూర్తిగా శనిగ్రహం యొక్క ప్రభావం వీరిపై చాలా అధికంగా ఉంటుందని చెప్పొచ్చు. వీరి యొక్క జీవితం ఎలా ఉంటుందంటే చాలా భయంకరంగా ఉంటుందని చెప్పొచ్చు. ఇంకా వీళ్ళ తాలూకు ఆలోచన ఏ విధంగా ఉంటుందంటే ఈ భూమి మీద ఎందుకు పుట్టామో అనిపిస్తుంది, అంత దారుణంగా ఉంటుంది వీరి యొక్క పరిస్థితి. అయితే వీరు ఒక మంచి మార్గంలో ప్రయాణం చేయాలంటే, వీరి యొక్క జీవితం బాగుండాలంటే ఏ విధంగా వాళ్ళు జీవించాలి, ఏ విధంగా వీరి యొక్క ఆలోచన విధానాలు ఉండాలి అనేవి ఈ పూర్తిగా వీటికి సంబంధించిన వివరాలు తెలియాలంటే సాధ్యమైనంత వరకు కూడా ఈ వీడియో పూర్తిగా చూడటానికి ప్రయత్నం చేయండి. అలానే మీలో ఎవరైనా సరే నేమ్ కరెక్షన్ చేయించుకోవాలనుకున్నా, మీ పిల్లలకు మంచిగా పేరు కావాలనుకున్నా ఈ స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్ మీరు కాంటాక్ట్ చేయండి. మీకు నచ్చే విధంగా పేరు ఇవ్వడం అనేది జరుగుతుంది. జనరల్గా ఒక వ్యక్తి మేము పేరు ఇచ్చామంటే అది ఏ విధంగా ఇస్తామంటే 14 డైమెన్షన్స్లో అంటే జాతక పరిశీలన చేసి డెస్టినీ నెంబర్కి అనుగుణంగా ఏమన్నాయో చూసుకొని పేరు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఇచ్చినప్పుడు మాత్రమే ఆ వ్యక్తి సంబంధించిన ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే, అది ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వచ్చు, అలాగే విద్య, ఉద్యోగం, ఇలా ఏ విషయంలో అయినా సరే వాళ్ళకి ఎటువంటి సమస్యలు ఉన్నా ఒక్క నేమ్ కరెక్షన్ ద్వారా మనం దాన్ని తొలగించుకోవచ్చు. ఓకేనండి. ఇప్పుడు ఒక డెస్టినీ నెంబర్ 8 అంటే యాక్చువల్గా ముందు ఒక డెస్టినీ నెంబర్ 8ని ఏ విధంగా మనం ఫైండ్ అవుట్ చేయాలంటే ఒక డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగా మన యొక్క డెస్టినీ నెంబర్ ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవచ్చు. అది ఎలా అంటే ఇక్కడ కనిపిస్తున్న డేట్ ఆఫ్ బర్త్ టోటల్ మొత్తం చేసినట్లయితే, అంటే ఇక్కడ జన్మ సంఖ్య, మంత్, సంవత్సరం, దీన్ని టోటల్ చేసినప్పుడు మన యొక్క విధి సంఖ్య రావడం అనేది జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే 3 3 5 8 10 12 17, అగైన్ 1 + 7 8. ఈ విధంగా మన యొక్క డేట్ ఆఫ్ బర్త్ టోటల్ చేసుకున్నప్పుడు మన సంబంధించిన డెస్టినీ నెంబర్ రావడం అనేది జరుగుతుంది. ఈ డెస్టినీ నెంబర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఏంటంటే మన యొక్క జీవన విధానం ఏ విధంగా ఉంటుందో, మనం ఏ రంగంలో స్థిరపడతామో, మన యొక్క హెల్త్ అంటే ఆరోగ్య పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో ప్రతిదీ కూడా ఈ విధి సంఖ్య 8 అనేది, అంటే ఈ విధి సంఖ్య అనేది మనల్ని డిసైడ్ చేస్తుంది. అంటే మన రాశి చక్రంలో చూసుకున్నట్లయితే ఒక లగ్నం ఏ విధంగా ఒక మనిషి యొక్క జీవితాన్ని డిసైడ్ చేస్తుందో మన Numerology సిస్టమ్ ప్రకారం చూసుకుంటే ఈ విధి సంఖ్య 8 అనేది, అంటే ఈ విధి సంఖ్య అనేది ఈ విధి రాతను మనని తెలియజేస్తుంది. అయితే ఈ విధి సంఖ్య 8 ఇది పూర్తిగా శనిగ్రహానికి సంబంధించింది. మన రాశి చక్రంలో చూసుకుంటే మకర రాశికి కుంభ రాశికి ఆధిపత్యం వహించడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఒక వ్యక్తిని ఏ విధంగా కంట్రోల్ చేస్తుందంటే వాడిని పూర్తిగా వారి యొక్క లైఫ్ ఎలా ఉంటుందంటే తన గత జన్మలో చేసిన పాప కర్మలను అనుభవించే విధంగా చేస్తుంది. అంటే మనం ఈ భూమిపై మనం అనుభవిస్తున్న కష్టాలు, సుఖాలు గత జన్మ చేసిన కర్మానుసారమే అనేది మనకి తెలియదు. అయినా సరే మనం పూర్తిగా వాటిని అనుభవింప చేయడమే ఈ శనిగ్రహం యొక్క ప్రత్యేకత. జనరల్గా ఏంటంటే బుద్ధి కర్మానుసారిణి అంటారు. అంటే మనం చేస్తున్న మంచి చెడుల ఆధారంగా మన బుద్ధి అనేది ఉంటుంది. అలానే మన గత జన్మలో చేసిన పాపాలన్నింటినీ నశింపచేసేది ఒక శనిగ్రహం మాత్రమే. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా మన గత జన్మలో చేసిన పాపకర్మలన్నింటినీ కూడా అనుభవింపచేసేది ఈ శనిగ్రహం మాత్రమే. కాబట్టి వారి యొక్క లైఫ్ ఎలా ఉంటుందంటే ఏ విధంగా ఉంటుందని ఈ శనిగ్రహం అనేది డిసైడ్ చేస్తుంది. జనరల్గా చాలా మంది చెప్తారు ఈ శనిగ్రహం ఇంత దారుణంగా ఉంటుందని అనుకుంటారు. కానీ ఒక మనిషిని వక్ర మార్గం నుంచి సక్ర మార్గంలో పెట్టే గ్రహం ఒక్క శనిగ్రహం మాత్రమే. ఓకేనండి, ఇప్పుడు ఈ విధి సంఖ్య 8లో పుట్టిన వారి యొక్క లైఫ్ ఎలా ఉంటుంది, వారి యొక్క జీవన విధానం ఎలా ఉంటుందంటే వారు పుట్టిన దగ్గర నుంచి వాళ్ళ జీవితం సగం అయ్యే వరకు కూడా అనేక కష్టాలతో ముడిపడి ఉంటుంది. అంటే వీరు చదువుకున్నప్పుడు విద్యలో ఆటంకాలు, లేదా ఉద్యోగంలో ఆటంకాలు, అలానే వివాహ జీవితంలో ఆటంకాలు, ఇలా వీళ్ళు ఏ పని తలపెట్టిన ప్రతి విషయం కూడా ఎన్నో కష్టాలు పడితే కానీ వాళ్ళు ఆ పని పూర్తి చేయడానికి చాలా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఈ విధంగా ఉండడం వల్ల వీరి యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే చాలా భయంకరంగా ఉంటుంది. వీరు చేస్తున్న ప్రతి పని కూడా చాలా ఎలా ఉంటుందంటే ఎదుటి వ్యక్తికి భయం పుట్టే విధంగా ఉంటుంది వీరి యొక్క జీవన విధానం. అయితే వీరు చేసే సంఘ విద్రోహ చర్యల వల్ల, లేదనుకుంటే వీరు చేసే దొంగతనాలు, దోపిడీల వల్ల, లేదనుకుంటే కొన్ని వ్యభిచార కార్యకలాపాల వల్ల వీరి జీవితంలో ఒక్కసారైనా జైలు జీవితం అనుభవించే విధంగా ఉంటుంది. అయితే వీరి యొక్క లైఫ్ బాగుండాలంటే, వీరి యొక్క జీవన విధానం పూర్తిగా మారాలంటే ఏం చేయాలంటే వీరు చాలా నీతి నిజాయితీగా ఉండాలి, చాలా ధర్మబద్ధంగా ఉండాలి. ఇలా చేస్తున్న ప్రతి విషయంలో కూడా ఎటువంటి ఫలితాలని ఆశించకుండా ఉన్నప్పుడు మాత్రమే వీరి యొక్క జీవితం బాగుంటుందని మనం చెప్పొచ్చు. అయితే ఇదంతా జరగడానికి కొంత సమయాభావం అనేది పడుతుంది, చాలా ఓపికగా ఉండాలి. ఈ విధంగా ఉన్నప్పుడు మాత్రమే వీరి యొక్క జీవన విధానం బాగుంటుందని మనం చెప్పొచ్చు. ఇంకో విషయం ఏంటంటే వీరికి చిన్నప్పటి నుంచి కూడా అంటే వీళ్ళు అనేక కష్టాలు పడడం వల్ల వీరి తాలూకా వీళ్ళు ఒక మొండితనం, అంటే ఈ మొండితనం అనేది అలవాటు పడిపోతారు. ఈ మొండితనంగా ప్రవర్తించడం వల్ల ఏటవుతుందంటే ఒక శత్రువులు, అంటే వీళ్ళు బంధువులతో అవ్వచ్చు, లేదా స్నేహితులతో అవ్వచ్చు, లేదా చుట్టుపక్కల వారితో, ప్రతి ఒక్కరితో కూడా వీళ్ళు గొడవలు పడడం అనేది జరుగుతూ ఉంటుంది. ప్రతి చిన్న విషయాన్ని కూడా వీళ్ళు రియాక్ట్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. దీనివల్ల ఎప్పుడు కూడా వీరిని ఏ విధంగా వీరిని దెబ్బతీద్దామనే వీరి చుట్టూ ఉన్న మనుషుల ఆలోచనలు ఎక్కువగా ఉండి శత్రువులు తయారవడం అనేది జరుగుతూ ఉంటుంది. సాధ్యమైనంత వరకు కూడా వీళ్ళు చేసే పనుల వల్ల వీళ్ళకి ప్రాణహాని కూడా జరిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ వీళ్ళు చేసే ప్రతి పనిలో కూడా చాలా రిస్క్ అనేది ఎక్కువ చేస్తూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళు చిన్నప్పటి నుంచే ఈ కష్టాలు పడడం వల్ల వీరు ఒక మనిషి ఈ తాలూకు ఆలోచన విధానాలు చాలా మొండిగా ఉండడం వల్ల వీరు ఏ పని చేయడానికైనా అది ప్రాణం పోయినా సరే దాన్ని రిస్క్ చేయడానికి వీళ్ళు సిద్ధంగా ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే వీళ్ళ యొక్క వివాహం చూసేసరికి అసలు వీరికి సజ్జన వీరికి వివాహం మీద ఆలోచనే ఉండదు. ఇన్ కేసు వివాహం అయినా సరే సాధ్యమైనంత వరకు కూడా అది విడాకులకి దారి తీస్తూ ఉంటుంది. వీళ్ళకి రెండో వివాహం అవడానికి కూడా చాలా ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. నెక్స్ట్ వీళ్ళ ఆర్థిక పరిస్థితి చూసుకున్నట్లయితే వీరి యొక్క ఆర్థికంగా కూడా వీళ్ళకి జీవితంలో సగం భాగం పూర్తి అయ్యే వరకు కూడా వీళ్ళకి ఎటువంటి స్థిరత్వం అనేది ఉండదు. అది ఆర్థిక పరంగా కావచ్చు, లేదనుకుంటే ఆరోగ్యపరంగా కావచ్చు, లేదనుకుంటే మాకు వైవాహిక జీవిత పరంగా ఏ విధంగా చూసుకున్నా సరే వీళ్ళ జీవితంలో సగ భాగం అయ్యే వరకు కూడా వీరి యొక్క లైఫ్ బాగుండదని చెప్పొచ్చు. అలాగే వీళ్ళ యొక్క ఆరోగ్యం కూడా, ఎందుకంటే వీరు చిన్నతనం నుంచి వీళ్ళ యొక్క ఆలోచన విధానాలు బాగోకపోవడం వల్ల, చెడు మార్గంలో నడవడం వల్ల, వీరు తీసుకునే ఫుడ్ విషయంలో కానీ, చెడు అలవాట్ల వల్ల కానీ వీరి ఆరోగ్యం చాలా దెబ్బతీస్తుందని చెప్పొచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే వీళ్ళకి ఎక్కువగా ఈ సంబంధించిన కాలుకు సంబంధించిన దెబ్బలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. కాలుకి ఎక్కువ గాయాలు అవడం ఉంటుంది. కొన్ని కొన్ని ప్రమాదాలు కూడా ఒక కాలు పోయే ఛాన్స్ కూడా ఉండడానికి చాలా ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. అయితే వీరి యొక్క జీవన విధానాన్ని మాత్రం మార్చుకోవాలి, వీరి యొక్క లైఫ్ బాగుండాలి అంటే కంపల్సరీగా అంటే డెఫినెట్గా వీళ్ళు మాత్రం మంచి నీతిగా, నిజాయితీగా, ధర్మబద్ధంగా ఎటువంటి ఫలితం ఆశించకుండా ఉన్నప్పుడు మాత్రమే వీరి యొక్క లైఫ్ అనేది బాగుంటుంది. అదే కూడా జీవితం సగం అయిపోయిన తర్వాత మిగతా సగం లైఫ్లో వీళ్ళకి అప్పుడు మాత్రమే లైఫ్ బాగుంటుందని ఈ వీడియో ద్వారా మీకు వివరించడం అనేది జరిగింది. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.